బీసీలకు రిజర్వేషన్లలో న్యాయమైన వాటా కోసం రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా ఇల్లందు నియోజకవర్గంలోనూ బంద్ కొనసాగుతుంది. రాజకీయ పార్టీలు బీసీ ఐకాస పిలుపు మేరకు ఇల్లందులో బంద్ కొనసాగుతుంది. బంద్కు కాంగ్రెస్, భారత రాష్ట్ర సమితి, C P I, C P M, T J S, C P M I M L, విప్లవ పార్టీలు, ఎంఆర్పీఎస్, మాల మహానాడు, ఆదివాసీ, గిరిజన, మైనారిటీ, విద్యార్థి ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించగా బీసీ సంఘాలు, మేధావులు సంఘీభావం తెలుపుతూ ఇల్లందులో జేఏసీ ఆధ్వర్యంలో రిజర్వేషన్లు అమలు చేయాలి అంటూ కార్యక్రమాలను నిర్వహించారు. వ్యాపార వాణిజ్య కార్యకలాపాలు నిలిచిపోగా పెట్రోల్ బంకులు పూర్తిగా నిలిపివేశారు.
నలభై రెండు శాతం రిజర్వేషన్లు పోరాడదాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్.
నలభై రెండు శాతం అడ్డుకుంటున్న మోడీ విధానం. నలభై రెండు శాతం రిజర్వేషన్ మోడీ విధానం నశించాలి. మోడీ విధానం. నలభై రెండు శాతం రిజర్వేషన్ నశించాలి. మోడీ విధానం. Down down Modi, down down Modi, down down Modi, down down Modi, down down Modi. Telangana బంద్ను, ఈ రోజు జరుగుతున్న తెలంగాణ బంద్ను బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అమలు చేయాలి. జై బీసీ, జై బీసీ.
చిన్న మూమెంట్ చెట్టు కింద కానీ.
రాష్ట్ర వ్యాప్త బంద్ను, జరిగే రాష్ట్ర వ్యాప్త బంద్ను, ఈ రోజు జరిగే రాష్ట్ర వ్యాప్త బంద్ను జై బీసీ, జై బీసీ.
బీసీ సంఘాల ఐక్యత.
సంఘాల నుంచి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అడ్డుకుంటున్న మతోన్మాద మోడీ ప్రభుత్వం నశించాలి. మోడీ
చైర్మన్ are Krishna are Krishnaiah గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర బంద్ను పద్దెనిమిది తారీఖున నిర్వహించుకోవడం జరిగింది. దాన్ని జయప్రదం చేయడానికి బీసీ ఐక్యవేదికకు మద్దతు ఇచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీలకు, బీసీ అన్ని కుల సంఘాలకు, మరి అదే విధంగా అదే విధంగా ఈ యొక్క బంధు బంధు జయప్రదం చేయడానికి సహకరించినటువంటి వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలకు మరియు ఆటో యూనియన్లకు మరి మిగతా తదితర అన్ని యూనియన్లకు కూడా ఈ యొక్క తెలంగాణ ఐక్యవేదిక నుంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పార్లమెంటులో ఈ యొక్క బీసీ బిల్లును ప్రత్యేక ప్రైవేట్ ప్రైవేట్ బిల్లును ప్రవేశపెట్టి మరి రాజ్యాంగపరంగా దానికి ఎటువంటి రాజ్యాంగ ఇబ్బందులు లేకుండా తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి మరి బీసీల నలభై రెండు శాతాన్ని ఆమోదించాల్సిందిగా ఈ యొక్క రాజకీయ పార్టీలు కానీ లేదా బీసీ కుల సంఘాలు కానీ వివిధ రాజకీయ పార్టీలు కానీ వీరు అందరూ సహకరించి బీసీ రిజర్వేషన్ అమలుకై పాటుపడడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఈ యొక్క బంద్ను విజయవంతం చేయడానికి వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఒకరొకరిగా తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
బీసీ సంఘ అన్ని కూడా మరి యొక్క పద్దెనిమిదో తారీఖున ధర్నా చేపట్టడం జరిగింది. ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉందో అది అమలు చేయాలని, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా దిగి రావాలని మరి ఇవాళ అన్ని వ్యాపారస్తులు కూడా అందరూ బంద్ చేయడం జరిగింది. మరి ఇలా బీసీ కులాలన్నీ కూడా ముందుకొచ్చి ఈ యొక్క ధర్నాలో పాల్గొనడం జరిగింది. మరి ఏదైతే ఉందో బీసీ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని ఈ యొక్క ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి ఈ యొక్క బీసీ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని కోరుకుంటూ ఈ యొక్క బంద్లో పాల్గొన్న అన్ని పార్టీల వారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఏర్పాటు చేసి దాంట్లో బీసీలు అరవై రెండు శాతం ఉన్నటువంటి పరిధిలో మరి ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి మరి గవర్నర్ గారికి పంపించిన తర్వాత గవర్నర్ గారు దాన్ని కాలయాపన చేసి ఇప్పుడు ఆ ఎన్నికల షెడ్యూల్ తీసుకొచ్చి నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత కూడా మరి ఇలా కోర్టుకు పోయి మరి ఆ కోర్టు నుంచి ఇవాళ బిల్ దాఖలు చేసి ఈ రిజర్వేషన్ కాకుండా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. దాంట్లో కారణంగానే ఇవాళ ఈ తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, కుల సంఘాలు అన్ని కూడా సంయుక్తంగా రాజకీయ పార్టీలు అనేకమైనటువంటి కులాలు ఉన్నాయి. వాళ్ళు ఎస్టీ, ఎస్సీ వాళ్ళు కూడా ఉన్నారు. ఈ బిల్లుకు పూర్తిగా మద్దతు ఇస్తా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ సహ సహకారాలతోటి తప్పనిసరిగా ఎన్నికల షెడ్యూల్ ఏదైతే ప్రకటించారో ఆ ప్రకటించిన ప్రకారంగా ఇలా కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఇలా ఇలా ఏదైతే ఉందో ఆర్టికల్ తొమ్మిదిని జత చేసి వెంటనే తెలంగాణలో ఈ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం చేసి బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చి ఎన్నికలు జరపాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ బీసీ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇల్లెందు పట్టణ ప్రజానికానికి ధన్యవాదాలు తెలియదు. ఎందుకంటే ఈరోజు బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే డిమాండ్ తోటి బీసీ ఐక్యవేదిక తరఫున ఇచ్చినటువంటి ఈ బంద్ పిలుపులో పాల్గొని జయప్రదం చేసినటువంటి ఇల్లెందు పట్టణ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ ఎటువంటి నాటకీయ పరిణామాలకు, ఎటువంటి లోగుట్లకు లోను కాకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చే విధంగా పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందరం సంయుక్తంగా మన మన తెలంగాణ రాష్ట్రం నుండి ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది బీజేపీ పార్టీ ఎంపీలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా బేషరతుగా అందులో మెజారిటీ పార్లమెంట్ సభ్యులు బీసీలుగా ఉన్నారు. కాబట్టి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం, ఆ పార్లమెంట్ సభ్యులందరూ కూడా ముందుకు వచ్చి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇచ్చేంత వరకు మేము పోరాటం చేస్తాం. మాతో పాటు మీరు కూడా గలం కలిపి పార్లమెంట్ లో చర్చ తీసుకొచ్చి దీన్ని జయప్రదం చేయాలని చెప్పి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో కుల సంఘాలు అట్లాగే రాజకీయ పార్టీలు ఈ బంద్లో పాల్గొంటున్నాయి. ముందుగా సిపిఎం పార్టీ తరఫున అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ రోజు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ రిజర్వేషన్లు ఇవ్వాలంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణం అఖిలపక్ష పార్టీలను ఏర్పాటు చేసి ఆ పార్టీలను తీసుకొని పోయి పార్లమెంటు మీద ఒత్తిడి, ఢిల్లీలో ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈ రోజు ఈ బంద్కు బీజేపీ మద్దతు ఇస్తున్నటువంటి ప్రక ప్రకటన ఇచ్చింది. ఈ కళ్ళబొల్లి మాటలతో బీజేపీ మోసం చేయడం సరైంది కాదు. బీజేపీయే ఈ బీసీలకు నలభై రెండు శాతం చట్టం చేయకుండా, హక్కులు కల్పించకుండా అడ్డుకుంటుంది. కాబట్టి బేషరతుగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అప్పటి వరకు సిపిఎం పార్టీ కలిసొచ్చే పార్టీలతో పాటు ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు బీసీ రిజర్వేషన్ అనేటువంటిది పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతున్న ఈ ఉద్యమానికి అన్ని పార్టీలు మద్దతిస్తూ ఉంటే, దీన్ని చూస్తూ ఉంటే అసలు ఈ బీసీ రిజర్వేషన్ కి వ్యతిరేకంగా ఉన్న పార్టీ ఏది తేల్చుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకే బీసీ సంఘాలపై ఉంది. వాస్తవానికి బీసీ రిజర్వేషన్ ని అడ్డుకుంటున్నటువంటి శత్రువు ఎవడో కనుక్కొనే దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా నేటికి భారతదేశంలో కుల వివక్షత, మత వివక్షత ఏ విధంగా కొనసాగుతుందో.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కమిటీ తీసుకున్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను ప్రకటిస్తూ తీసుకున్న నిర్ణయానికి తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ఏదైతే బీజేపీ పేరుతోని వాళ్ళు హిందుత్వం పేరుతో నడుపుతున్నటువంటి పార్టీ, హిందువులలో ఎక్కువ శాతం బీసీలే ఉంటారు. మరి వాళ్ళు నిజంగా హిందూయిజంగా పాటించినట్లయితే వాళ్ళ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ని అమలు పరిచేందుకు సహకరించాలని డిమాండ్ చేస్తూ, ఈ రాష్ట్రంలో తీసుకున్నటువంటి బీసీ సంఘాల నిర్ణయానికి మద్దతుగా ఇల్లందు నియోజకవర్గ వ్యాప్తంగా ఇల్లందు పట్టణంలో నిర్వహించినటువంటి బీ బీసీల ఐక్యతా సంఘంలో పాలుపంచుకున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు, వివిధ సంఘాలకు పేరు పేరున నమస్కరిస్తూ, ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను ప్రకటించిందో ఆ నలభై రెండు శాతం అమలు పరిచే వరకు అవసరమైతే ఇల్లందు నియోజకవర్గంగా ఉన్నటువంటి మన బీసీ సంఘాలు, రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలకు మనము ఆ అధ్యక్షులకు, దానికి నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులకు ఎలక్షన్లో పాల్గొనకుండా మనం బీసీలమే పాల్గొనాలి కదా రిజర్వేషన్ పాటించినప్పుడు, కాబట్టి మనం దాన్ని వ్యతిరేకించాలి అవసరమైతే. ఏదైతే నిర్ణయాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయము నాటకీయంగా ముగిసిపోకుండా మనకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న చేసుకునేందుకు వివిధ రాజకీయ పార్టీలు ముందుకు వచ్చేటువంటి సందర్భంగా ఏకతా హౌస్ అంటే మేము ని- నిజంగా కుల మతాలతో విభజిస్తున్నటువంటి బీజేపీని వ్యతిరేకిస్తూ ఏక్తా హౌస్ను నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా దాని తరఫున మేము మద్దతు ప్రకటిస్తూ.
బీసీ సంఘాల జేఏసీ బంద్ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర సమితి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశం మేరకు భారత రాష్ట్ర సమితి తరఫున ఇల్లందు పట్టణ కమిటీ నుండి మేమందరంగా పాల్గొని ఈ బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ని అమలు చేయాలని చెప్పి మేము కూడా ఈ బంద్లో పాల్గొని ఈ బంద్ ఈరోజు సంపూర్ణంగా జరుగుతూ ఉంది. ఈ వ్యాపార వ్యాపారస్తులు అన్ని వర్గాల ప్రజలు కూడా ఇలా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
రోజు తలపెట్టిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం బీసీ సంఘాల బంద్ జయప్రదం చేసినందుకు వివిధ కుల సంఘాల నాయకులకు, అన్ని ఇల్లందులో ఉన్నటువంటి అన్ని పొలిటికల్ పార్టీ లీడర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లనే ఈరోజు రాష్ట్ర కమిటీ ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో ఆ నిర్ణయంలో భాగంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనం సాధించుకునేంత వరకు కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని బీసీ సంఘాలు, అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా ఆ కార్యాచరణలో భాగస్వాములై పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు కూడా మనం ఈ కార్యక్రమాలు కంటిన్యూ చేయవలసిందిగా అందరికీ తెలియజేస్తూ ఈ ఈ బంద్ను జయప్రదం చేసినందుకు అన్ని సంఘాలకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నలభై రెండు.